ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఇక డీజీపీని సెలవుపై పంపించింది హర్యానా ప్రభుత్వం. ఐపీఎస్ ఓం ప్రకాష్ సింగ్ కి డీజీపీగా అదనపు బాధ్యతలు అప్పగించారు. హర్యానా పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ ఎండీగా ఉన్నారు ఓం ప్రకాష్ సింగ్. పూరన్ మృతిపై 31 మంది సభ్యులతో సిట్ ఏర్పాటు చేశారు. పూరన్ కుమార్ సూసైడ్ నోట్ లో డీజీపీతో సహా పలువురు ఐపీఎస్లపై కూడా ఆయన ఆరోపణలు చేశారు. కుల వివక్ష చూపించారని ఆరోపించారు పూరన్ కుమార్. ఇంకా మార్చురీలోనే పూరన్ కుమార్ భౌతిక కాయం ఉంది. పోస్ట్ మార్టం ని వ్యతిరేకిస్తున్నారు పూరన్ కుటుంబ సభ్యులు. DGP Shatrujeet Kapoor, Rohtak SP Narendra Bijarniya arrest అయ్యే వరకు కూడా తాము పోస్ట్ మార్టం కి ఒప్పుకునేది లేదు అంటున్నారు పూరన్ కుటుంబ సభ్యులు. 2020 నుంచి హోంశాఖలో తనపై కుల వివక్ష వేధింపులు మొదలయ్యాయంటూ పూరన్ కుమార్ సూసైడ్ నోట్లో రాశారు. మొత్తం 16 మంది ఐపీఎస్, ఐఏఎస్ అధికారులపై ఆయన ఆరోపణలు చేశారు. ప్రస్తుతం డీజీపీ శత్రుజిత్ సింగ్ కపూర్, సిఎస్ అనురాగ్ రస్తోగితో పాటుగా మాజీ సిఎస్లు టీవీఎస్ఎన్ ప్రసాద్, రాజీవ్ అరోరా పేర్లు కూడా రాసుకొచ్చారు. మాజీ డీజీపీలు మనోజ్ యాదవ్, పీకే అగర్వాల్ పేర్లు కూడా ఆ సూసైడ్ నోట్లో ఉన్నాయి. ఏడీజీలు సందీప్ ఖిల్వార్, అమితాబ్ ధిల్లాన్, సంజయ్ కుమార్, కళా రామచంద్రన్, మట్టా రవికిరణ్, ఐజీలు పంకజ్ నైన్, కుల్వీందర్ సింగ్, ఎస్పీ నరేంద్ర బజర్నియా వివిధ సందర్భాల్లో తనపై కుల వివక్ష, అవమానం, అసమానతలు చూపించారంటూ వాళ్ల పేర్లను మెన్షన్ చేస్తూ సూసైడ్ నోట్లు రాశారు. సీఎంఓలో మాజీ chief principal secretary Rajesh Khullar తప్ప తనని ఎవ్వరూ సపోర్ట్ చేయలేదన్నారు పూరన్. 2020లో కుల వివక్ష ఇన్సిడెంట్ తో మొదలైన ఈ వేధింపులు 2025 అక్టోబర్ 7న తన స్టాఫ్ పై ఎఫ్ఐఆర్ నమోదు చేసే వరకు కొనసాగాయని, దీనివల్ల ప్రమోషన్లు రాకపోవడం, జీతాల పెంపు లేకపోవడం, ఎరియర్స్ అందుకోలేకపోవడం, ఇంటర్నల్ ఎంక్వైరీలు ఎదుర్కోవడం, చివరికి కేసులు సైతం తనను వెంటాడాయని పూరన్ కుమార్ రాసుకొచ్చారు. అయితే సూసైడ్ నోట్లో ఆధారంగా ప్రస్తుతం డీజీపీ, ఎస్పీపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలంటూ కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తున్నారు. ఎస్సీ ఎస్టీ సెక్షన్ సైతం మెన్షన్ చేయాలని ఆయన భార్య అవ్నీత్ కుమార్ డిమాండ్ చేశారు. అప్పటి వరకు పోస్ట్ మార్టం ని అనుమతించేది లేదంటున్నారు అవ్నీత్ కుమార్. ఈ నెల 8న చండీగఢ్లోని ఆయన ఇంట్లోనే సర్వీస్ రివాల్వర్ తో కాల్చుకుని చనిపోయారు పూరన్. IPS Puran Kumar సూసైడ్ తర్వాత హర్యానాలోనే కాదు దేశవ్యాప్తంగా బ్యూరోక్రసీలో ఉన్న కుల వివక్షపై చర్చ మొదలైంది. కులం ఆధారిత వివక్ష, అవమానం, అసమానంగా చూడటం అనేది పోలీస్ వ్యవస్థలో వేళ్లూనుకుపోయిందన్న చేదు నిజం ఆయన సూసైడ్ నోట్ ద్వారా బయటపడింది. ఐపీఎస్ పూరన్ కుమార్ ఏపీలో జన్మించిన ఆయన చదువు మొత్తం హైదరాబాద్లోనే సాగింది. బర్కత్పురాలో వారి కుటుంబం స్థిరపడింది. ఆయన ఉస్మానియా యూనివర్సిటీలో ఇంజనీరింగ్ పూర్తి చేశారు. అహ్మదాబాద్ ఐఐఎంలో పీజీ పట్టా అందుకున్నారు. ఆ తర్వాత సత్యం కంప్యూటర్స్ కంపెనీలో 4 ఏళ్లు పనిచేశాక 2001లో సివిల్స్ క్లియర్ చేసి హర్యానా క్యాడర్ ఐపీఎస్ ఆఫీసర్గా నియమితులయ్యారు.